అందరికీ. ఇగో నేను బర్రెలు మేపనీకి వస్తా కదా రోజు, ఎవరిదో తెలియదు అన్న. ఇగో మేకల గుంపు మొత్తం వచ్చింది. దీనివల్ల ఎందుకు చూపెడుతున్నా వీడియో అని అంటే, పెద్ద మనుషులు వస్తారు కదన్న, వాళ్ళకు ఆపనికి చేత కాదు. అంటే ఇప్పుడు మా దగ్గర కనీసం అంటే ఒక 80 సంవత్సరాల వ్యక్తి వచ్చి మేకలు మేపుతున్నాడు. ఆయన చూపిస్తే మీకు ఆ గుట్ట కనిపిస్తుంది అన్న, ఇగో ఆ గుట్ట, అక్కడ ఆయన పోయి మేకలు లెంకుతుండు. ఈ మేకలు వచ్చేమో ఇక్కడ పాపం, ఇగో ఇక్కడ ఎవరి చేనులో వస్తే వాళ్ళకు నేను బర్రెలు మేపుతున్నా కదా, వాళ్ళు ఏమనుకున్నారు, నీ మేకలనేమో అని చెప్పి చెప్తున్నాము, మేకలు అక్కడ తీసుకుపోతామే అంటే సరే అని చెప్పి కొట్టుకొస్తున్నా. ఇప్పుడు ఈ సపోజ్ ఇవి కనీసం అంటే ఓ 20 మేకలు 30 మేకలు ఉన్నాయన్న. ఎవరి చేనులో మొక్కజొన్న చేనులో పడ్డా ఏమైనా వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైనా అంతే అన్న, వాళ్ళు ఏమనుకుంటారంటే మా చేనులో పడ్డాయి కాబట్టి మేము కట్టేసుకుంటాము, లేదంటే మాకు దండగా కట్టియండి అని అంటారు. వాళ్ళకి ఇలాగ ఓ 10-12 వేలు పెట్టి చేశారు కాబట్టి ఖచ్చితంగా దండగా కట్టియాల్సి వస్తుంది. అర్ధ ఎకర భూములు ఇవన్నీ పడ్డాయి అనుకోండి అన్న, మొత్తం లాస్ అవుతారు. ఆ పెద్ద మనిషి మీకు కనిపిస్తుండో లేదన్న, అక్కడ ఉన్నాడు వాడు చూడండి, లాస్ట్ ఉన్నాడు వైట్, ఒక నిమిషం చూపిస్తా, వైట్ కలర్ అంగి వేసుకుంటు పెద్ద మనుషులు, ఊర్లో పెద్ద మనుషులు ఎట్లుంటారు అన్న, మనతో అయ్యేదానికి అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఉంటే పోతారో పోరో నాకు తెలియదు కానీ, ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఇలా దూలు ఉన్నాయన్న, నాయి పడ్డప్పుడు ఎవరైనా పెద్ద మనుషులు నాకు ఇలా హెల్ప్ చేస్తారని చెప్పి నేను ఇలాగా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా. అంటే ఎన్నో ఒక తానా హెల్ప్ అవుతుంది అని చెప్తారు కానీ చాలామంది. అందుకే నాతో అయిన కాడికి ఆయన ముసలాయన పెద్ద మనిషి అన్న, మీకు ఒకసారి ఆయన చూపిస్తా చూడండి, పెద్ద మనిషి కాదనేది మీకు ఇలా తెలుస్తుంది కదా. లాస్ట్ ఉన్నాడు అన్న తాత పాపం, మీకు కనిపిస్తుంది ఆడ వైట్గా కనిపిస్తుంది చూడండి అన్న, చెట్టు కాడ నుంచి ఆడ ఆయన పెద్ద మనిషి. ఇగో ఈడ కనిపిస్తుంది చూడండి అన్న, సారీ, ఇగో ఈడ కనిపిస్తుంది అయ్యేల దగ్గర, ఇగో ఈ మేక పైన కనిపిస్తుంది చూడండి తెల్లగా. ఆయన పాపం ఇప్పుడు ఆడికెళ్ళి ఈడికి వచ్చే కన్నా పెద్ద మనిషిని నేను కావాలంటే లాస్ట్లో వీడియో ఆపి మరీ చూపిస్తా, నేను పిలుస్తా తాతను, ఎందుకంటే మేకలు ఉన్నాయి కదా పాపము. పెద్ద మనిషి అన్న, బాగానే పెద్ద మనిషి, పిలుస్తున్నాడు చూడు మేకలు ఆయన. హెల్ప్ మనం అంటే మనం చేసిందే మనకు ఎన్నో ఒక తాన హెల్ప్ అవుతుంది అన్న, అందుకే నేను దాన్ని నమ్ముతా బాగా. అందుకని చెప్పి నా అయితే చూడండి అన్న అక్కడ మేస్తున్నాయి. ఇగో మేకలు ఇలా మేపుతున్నా, వస్తాడేమో పిలుస్తా ఒక్కసారి. తాత! వామ్మో, ఇక నాకు గొంతు ఎడవాలి ఇంత పెద్ద అడవిలో. మేకలు అయితే ఇక్కడనే ఉంటున్నాయి, మంచిగానే ఉన్నాయి. పిలుస్తాం ఆయనను. ఏ పెద్ద మనిషి, అరే రే రే, ఇక్కడ రాపా, నీ దగ్గర ఫోన్ అనుందో లేదో పెద్ద మనిషి. వాగుంది, వాగు పొంటి తిరుగుతున్నాడు ఆయన. ఇక మేకలు అయితే ఇక్కడ పోతలేవన్నా, ఇక ఆయన తగ్గట్టు ఉన్నట్టున్నాయి ఇవి. ఇప్పుడు ఎట్లనో మరి బై ఛాన్స్ మిస్ అయ్యి వచ్చినాయో లేకపోతే కొన్ని మేకలు అక్కడిక్కడ అయ్యి వచ్చినాయో తెలియదు. ఆయన వచ్చినాక చూద్దాం ఆయన ఎట్లా <laughs> మాట్లాడతాడో. ఆయన వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా దూరం ఉన్నాడు పెద్ద మనిషి. నేను చూపిస్తా, అప్పటి వరకు మేకలను అయితే నాతోనే మేపుకుంటా ఉంటాయి, ఎక్కడ పోవు. ఎందుకంటే అవి చూసి అట్లా అనిపిస్తుంది ఎక్కడ పోవు అని, కానీ ఏమో చెప్పలేం ఫ్రెండ్స్, నేను ఎప్పుడు మేకలు మేపలేంది, ఉత్తగా మళ్ళీ చెప్పొద్దు. చూద్దాం, ఆ తాత వచ్చిందాక అట్లనే వీడియో కంటిన్యూ చేస్తా.
పెద్ద మనిషి, ఇక్కడ, ఇక్కడ తాత, చక్కగా నీకు కనిపిస్తున్నా లేదో, పెద్ద మనిషి నువ్వు, ఎంత పెద్ద మనిషి ఉండి మేకల కాడికి వచ్చుడు ఏందో నాకు ఏం అర్థమవుతలేదు అప్ప. మరి ఆయన కొడుకులు ఇలా ఉండరో లేరో అన్న, మీరు చూస్తే ఇలా ఎంత పెద్ద మనిషి మీకే అర్థమవుతుంది. పాపం అన్న, ఆయనకి ఏం అర్థమవుతలేదు, అక్కడనే మేకలు ఉన్నాయని చెప్పి అందులో లెంకుతున్నాడు. ఇంకా మరి చెవులు వినబడతాయా లేదా అనేది మనకి ఇలా తెలియదు కదా, ఆయనకి వినబడడు దేవుడు ఎరుగు. ఆయనతో నా బర్రెలు ఎక్కడన్నా పోయగలే, నా ఒకరికి హెల్ప్ చేద్దామని పోతేనే మనం గుంతలో పడతాం, ఇది మాత్రం 100% కదా. తాత కదా ఉన్నాయి దా. వస్తావా రావా తాత, ఇంత లేట్ చేస్తున్నావు నువ్వు? దా, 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 తొందరగా రా. ఓరి బాప్రే, మేకలు నిజంగా ఆగేటట్లేవన్నా. బర్రెలన్నా ఇంకా జరసేపు మేసేటట్టున్నాయి కానీ మేకలు అయితే అసలు పోతూనే ఉన్నాయి. ఆ పెద్ద మనిషి మరి ఎట్లా మేపుకుంటాడో, మరి వీటిని ఏమైనా అలవాటు చేసుకున్నాడో ఏమో తెలియదు. ఆయన వచ్చేసరికి కనీసం అంటే 10 నిమిషాలు పట్టేటట్టు ఉందన్న. వీడియో కొంచెం కొంచెం ఆపి మరీ తీస్తా, ఎందుకంటే ఆయనకు అప్పచెప్పాలి. మళ్ళీ ఎవరైనా వచ్చి ఇలా నువ్వే నీ బర్రెలు మేసినాయి అంటే పెద్ద నెత్తినొప్పి. ఎట్లుంటారు అంటే ఊరి జనాలు పక్కెళ్ళి పోతుంటేనే పడే పడే, ఎట్లా అంటే చేను పక్కెళ్ళి పోతుంటే అంటే మనం ఎంతో దూరం ఉంటామన్న, ఏ లే, లే, అక్కడ కొట్టు, అక్కడ కొట్టు అంటారు. ఇప్పుడు ఎందుకంటే ఈయన తెంపుకొని వచ్చినాయి. మరి అవతల మేనైతే మేయలే వివర్త. వేరన్నా నాకు చెప్పిండు, నీ ఆరా అంటే కావన్నా అని చెప్పిన. పెద్ద మనిషి అన్న అంటే సరే కొట్టుకుపోరు అక్కడ, ఎందుకంటే ఎవరిదైనా అంతే మూగజీవాలు ఇవి. చూడండి అన్న ఎన్ని ఉన్నాయి అసలు, ఒకటి రెండు మూడు కాదు అసలు. పడితే చేనులో పడితే చేను ఆగమవుతుంది ఆయన. మన దూడపిల్లలు ఉన్నాయా లేవా? నేను ఈడ మాటలు చెప్పుకుంటూ కూర్చుంటే కాదన్న. ఈ మేక దొంగ చూసినట్టు చూస్తుంది, వీడు ఎవడో మన ఓనర్ కాదు అని చెప్పి చూస్తున్నట్టుంది. అవి పోతున్నాయి నా బర్రెలు. ఈ పెద్ద మనిషి ఎప్పుడు వస్తాడో? రాపా, రా, రా, జల్దీ రా, జరా. ఇంకోటనా, పెద్ద మనిషి ఆడికెళ్ళి రానికే ఇంతసేపు పట్టింది. ఒకవేళ ఇవి ఏ చేనులో పడితే చేనోళ్ళు ఇప్పుడు ఏంటంటే ఎవరు 1% ఉండరన్న, కూలి పనికి లేకపోతే ఎక్కడైనా వెళ్తారు కాబట్టి చేను మొత్తం ఆయన వచ్చేసరికి మేసి పడేస్తాయి. ఈ ఉన్న మేకలన్నీ అమ్మి ఆయనకు దండగా కట్టాలి. అట్లుంటుంది పంచాయతీ. ఉత్తగా టైం పాస్ ఆ తాతతోని, తాత చేనులో మొక్కజొన్న చేనులో పడ్డాయి అని చెప్తా, ఏమంటాడో చూద్దామండి. నేను వీడియో ఆన్ చేసి నుంచి ఆ తాతని పిలుస్తున్నా కదా అన్న, చూడండి ఇప్పటికి ఎంతసేపు అయింది ఆ తాత రా. సారీ. ఆ తాత చూడండి అన్న, రానికి ఇప్పటి ఈడి దాకా రానికినే ఇంత టైం పట్టింది ఆపితేనే. ఒకవేళ బై ఛాన్స్ ఇప్పుడు ఆ అన్నోళ్ళు లేకుండా నేను లేకుండా ఉంటే ఎవరి చేనులో పడ్డా కానీ ఒకసారి ఆలోచించుకో, పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు అన్న దండగ ఏ విధంగా వేస్తారు అనేది. ఒక్కరు ఒక తీరు చెప్తుంటారు, ఏ మళ్ళీ రావద్దు అంటే వీనికి దండగ ఒకసారి వేయాలి, లేకపోతే ఇంత వేయండి అంత వేయండి అని చెప్తుంటారు. ఎవరి ప్రాబ్లం వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఆయన ఆ పెద్ద మనిషి ఎప్పుడు మేకలు నిడిచి ఉండడు, మరి ఎట్లా పోయినాయో ఏమో. ఇగో ఈడికి వెళ్ళి గిడికి రానికి ఇంతసేపు పడుతుంది. ఆయన కనిపిస్తుండా అన్న? ఇగో ఈయనే సుక్కల్లోకి ఎక్కినాడు తాత, దాయే దాయే. పోదాం తాత దగ్గరికి మనమే పోదాం, ఆయన రానికి లేట్ అయ్యేటట్టుంది. ఏం తాత ఇట్లా చేసి ఇట్లనే మొక్కజొన్న చేనులో పడ్డాయి అని చెప్తా, ఏమంటాడో చూద్దాం. పెద్ద మనిషి అన్న, మరీ పెద్ద మనిషి. ఒకసారి దగ్గరికి పోయినాక తీసి చూద్దామని. తాత, అరే అలా చేనులో పడ్డాయి కదనే, ఆడ చేనులో పడ్డాయి. ఇట్లా ఎట్లా చేస్తే ఎట్లా? గాడ గాడ పడ్డాయి. మలిపినా మరి నేను పోతే కనబడ్డాయి. ఆ పెద్ద మనిషి పిలిచే ఇక మలిపితి. అవి ఎట్లా నువ్వు విడిపోవు కదనే? అవు అవు, అడిగితే కానీ అవి నేను గడ బర్రె మలపనీకి పోతే ఆడుండే, మీదకి ఉండే. ఇక అలా చేనులో పడ్డాయి. అవు అవు అవు, పోతే చాలా ఇక కొంచెం మేసినాయి పాటు చాలా. అంటే ఇక నీ మేకలు 30-40 ఉన్నాయి, అవి పడ్డాయేమో మరి. ఎవరితో ఆ చేనులు నాకు తెలియదు తాత. ఎంత ఉంటుంది నీకు ఏజ్?
ఉంటుండొచ్చు 60-70 దాకా.
నీ అమ్మ ఇంత పెద్దగా అయినా మరి నీ పెద్ద మనుషులు నీ కొడుకులు పెట్టరా?
ఏం పెడతారు వాళ్ళు?
ఓ పోలేకో, నేను మలుపుతుకో మలుపుతుకో, నిలబడు నిలబడు, ఒర్లి ఒర్లి అలసిపోయాడు. నేను మలుపుతుకో, ఏం పోవుకో, ఏం పర్లేవు ఏం పర్లేదు. నువ్వు చెప్పిన తాత ఆడికి పోయినాయి, అదే ఆ తుర్కల దగ్గరికి పోయినాయి. పోతే అన్న పిలిచిండు, నేను పోయి ఇక పెద్ద మనిషి అన్న అని చెప్పి కొట్టుకొచ్చిన. ఏం పర్లేవు, ఏం టెన్షన్ తీసుకోకు.
నీకు చెప్పినా కదా.
అట్లా అంటే వస్తాయా తాత? అట్లా అంటే వస్తాయా?
వస్తాయి.
పిలు చూద్దాం.
దా, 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 దా. చెయ్, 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 చెయ్. అరే దా.
ఈ పెద్ద మనిషి ట్రిక్ చూడండి అన్న, మేకల్ని ఎట్లా పిలుస్తాం చూడండి పెద్ద మనిషి.